మీరు పేరు నిలబెట్టుకుంటారు sir. Okay sir, sir, వానేమో great sir, ఎన్ని డబ్బులు ఇచ్చినా మాకు నిలబెట్టు సార్. గ్రేట్ సార్, వానేమో నువ్వు. సార్, ఓకే, ఓకే, రెండో స్థానంలో నిలబెడుతుంది సార్.
ఈరోజు మా ఏరియాలో జరిగినటువంటి ఎరువాక పౌర్ణమి ఎద్దుల పోటీలు జరిగినాయి. అందులో మన వన్ టౌన్ సీఐ సార్ గారు ఆధ్వర్యంలో జరపాలని ఈరోజు జరిపినాము. చాలా బాగా జరిగింది. కాకపోతే ఒక అంతరాయం కలగడంతో, ఎద్దు పారిపోవడంతో మళ్ళా రెండోసారి కూడా మేము విడిపోయడం జరిగింది. కాబట్టి ఈ ఎద్దుల కరిలో పోలీస్ బుజ్జప్ప గారి ఎద్దు కరి దిగడం జరిగింది. ఆ ఎద్దుకు 1 క్వింటల్ 50 కేజీలు పత్తి విత్తనాలు, 50 కేజీల సద్దులు కూడా విరాళంగా ఆ ఎద్దుకి బహుమానంగా ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు నా పేరు దుర్గప్ప, వార్డు ఇన్‌ఛార్జ్.
మా వార్డు రైతులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు వన్ టౌన్ సీఐ శ్రీరాములు ఆధ్వర్యంలోన ఎరువాక ఎద్దుల పండుగ జరుపుకోవడం జరిగినది. కావున మాకి ఈ వార్డు ప్రజలకి, రైతులకి వన్ టౌన్ సీఐ గారు వచ్చి ఎద్దుల పండుగ జరిపించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయన వన్ టౌన్కి వచ్చినప్పటి నుండి ఎక్కడ మన మారమ్మ జాతర అయితేనేమి, పెద్ద పెద్ద జాతరలు, పెద్ద పెద్ద పండుగలు జరిగినవి, ఎక్కడ ఒక గలాట లేనట్ల ఆయన చేసినందుకు మా వన్ టౌన్ ఏరియా వాళ్ళు చాలా మంది చాలా సంతోషపడి చాలా ఆయన గొప్పగా పొగుడుతున్నారు. ఎందుకంటే ఆయన ఉండే మంచితనము, మంచోళ్ళకి మంచోడు, చెడ్డ పని చేస్తే చెడ్డోడు కాబట్టి ఆయన ఉండే మంచితనానికి అందరూ ఆయనకి పిల్లులతో సహా సెల్యూట్ కొట్టి, సార్, పిల్లులు వచ్చేటప్పుడు అంటే ఎద్దులు ముందు కొద్దిగా ముందు వచ్చినందుకు సార్ ఇది అన్యాయం సార్, ఇట్లా రావడం అని అన్నందుకు మరి రెండో తూరి ఇడిచి ఏరువాక పండుగ ఘనంగా జరుపుకున్నాము. కానీ మా గొల్ల బుజ్జప్ప ఎద్దు గెలిచింది. ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులకి మా నాయకులు, మా ఇక్కడ ఉన్న పెద్దలు అందరి తరఫున మా యొక్క ధన్యవాదాలు. నా పేరు తిమ్మప్ప, టీడీపీ నాయకుడు.
సార్, గత 15 సంవత్సరాల నుండి దుర్గప్ప కుటుంబం నుండి పత్తి గింజలు ఒక కింటము, అంటే 50 కేజీలు పత్తి గింజలు, 50 కేజీలు సద్దులు, అలాగే ఆయనకి ఇంకా బాగా ఇది అయ్యి మెడలుగానే ఇస్తుంటాడు. అంటే కొన్నిసార్లు ఇచ్చినాడు, మళ్ళీ ఈ అప్ప ఇద్దరికంటే గజ్జల మెడార్లు ఇస్తుంటాడు. మళ్ళా మళ్ళీ మల్లేష్ ఆయనకి అందరికీ రైతుల తరఫున, మా తరఫున, మా నాయకులు, ఇక్కడ ఉండే పెద్దలు అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.